రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో పెట్టినా అప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్.
హలో అండి, నమస్తే. నేనేం కలుపుతున్నానో మీకు అర్థమైంది అనుకుంటా. అదేనండి, మనం అందరం ఈ సీజన్లో పెట్టుకుంటాం కదా మామిడికాయ పచ్చడి. విషయం చెప్పాలంటే బయట ఎప్పుడు కొన్నా కూడా మామిడికాయ రుచిలో అంత టేస్ట్ అనిపించట్లేదు. అందుకనే నేను ఖచ్చితంగా ఈసారి మామిడికాయ పచ్చడి పెట్టాలనుకొని ఇది నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. లాస్ట్ టైము ఒకసారి చేసినట్టు గుర్తు, కానీ అంత పర్టికులర్గా నేను చేయలేకపోయాను. ఈసారి మాత్రం ఇది సరిగా మంచిగా చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ నేను ముక్కలు కొట్టించాను, మామిడికాయల ముక్కలు మొత్తం మామిడికాయలు కొట్టించి ముక్కలు కొట్టించిన తర్వాత ఆ ముక్కల్ని మంచి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ అలా అన్నీ తీసుకొని దాని మీద ఉన్న విత్తనాలు, దాని మీద ఉన్న ఇంకా ఏమైనా ఉంటే అవన్నీ తీసుకొని మొత్తం తీసి తుడి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఇవంతా తుడిచి పక్కన పెట్టిన తర్వాత వచ్చిన వేస్టేజ్ అండి ఇది. మీకు క్లియర్గా చూపిస్తున్నాను అందుకే. మనం అలా తుడుచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం పెద్ద గిన్నె కలుపు కలుపుకోవటానికి వీలు వీలైనటువంటి గిన్నెలో మనం పక్కన పెట్టుకోవాలండి. నేను మీకు కొలత కూడా కరెక్ట్గా చెప్తాను, నేను ఎలా వేసాను అనేది. నేను ఇప్పుడు కలుపుతున్నది ఏంటంటే నూనెలో కొంచెం పసుపు వేసి ముక్కలకి బాగా పట్టించడానికని అలా పట్ కలిపి పెడుతున్నాను. ఇలా మో బాగా నూనెని ముక్కలకి పట్టించిన తర్వాత ఇది కాసేపు అలా పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టేసేసి. ఈ ముక్కలు మొత్తం రెండున్నర కేజీ ఉన్నాయండి. ఈ రెండున్నర కేజీలకి తగినట్టుగా నేను మీకు ఇప్పుడు ఆవపిండి, మెంతుపిండి ఎలా తీసుకున్నానో చెప్తాను. ఆవాలు రెండు వందల గ్రాములు తీసుకున్నాను, మెంతులు వచ్చేసి వంద గ్రాములు తీసుకున్నాను. చిన్నులపాయ పేస్ట్ కూడా చేశానండి. వేరుశనగ నూనె రెండు లీటర్లు తీసుకున్నానండి.
పచ్చళ్ళ కారం వచ్చేసి నేను అర కేజీ తీసుకున్నాను. ఇక్కడ నేను కల్లుప్పుని ఎండబెట్టి గ్రైండ్ చేశాను. ఒక నూట యాభై గ్రాములు వేసి ఉంటాను. అంటే నాకు తగినంత నాకు అర్థమవుతుంది. మీరు ఉప్పు వేసేటప్పుడు కొంచెం తక్కువ వేసుకొని తగినంత వేసుకోండి. అంటే కొంతమంది ఉప్పు తక్కువ తింటారు, కొంతమంది ఉప్పు ఎక్కువ అట్లా ఉంటుంది. కొంచెం చూసి వేసుకోవచ్చు మీరు తర్వాత అయినా. నేను మాత్రం తగినంత కరెక్ట్గా వేసుకున్నాను. కొలత కావాలంటే ఇట్లా ఖాళీ గిన్నె ఏదైనా చూసుకోండి. అలా గిన్నెతో ముక్కలన్నీ కొలవండి. అలా ముక్కలన్నీ కొలిసిన తర్వాత ఎన్ని ముక్కలు ఎన్ని గిన్నెలు వచ్చినాయో చూసుకుంటే ఆ గిన్నె నిండా నూనె తీసుకోండి.
Oh, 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 oh. Oh, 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 oh. Oh, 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 oh. Oh, oh, oh.
ఆవు పిండి, మెంతిపిండి నేను కలుపుతున్నానండి. నేను ఇప్పుడు కలుపుతున్నాను. ఎందుకు ఎక్కువ కలుపుతున్నానంటే యాక్చువల్గా నేను ఒక వంద గ్రాములు ఎక్స్ట్రా కలుపుతున్నాను. మా మ్యాక్సిమం ఎందుకు అలా కలుపుతున్నానంటే పచ్చడి తినేటప్పుడు చాలామంది లే ముక్కలు ఎక్కువ తింటారు, దాంట్లో గుజ్జు తక్కువ ఉంటుంది. నాకేంటంటే నేను ముక్కలు ఎక్కువ తినను. నాకు లోపల ఉన్న పేస్ట్ అంటే చాలా ఎక్కువగా ఇష్టం అనమాట. ఆ పేస్ట్ కలుపుకొని తింటుంటాను, ముక్కలన్నీ వదిలేస్తాను. నాకు ఆ పేస్ట్ ఎక్కువ కావాలని చెప్పేసి అక్కడ నాకు రెండు కేజీల కంటే కొంచెం త రెండున్నర కేజీ కంటే తక్కువే ఉన్నాయి. రెండున్నర కేజీకి కొలత ప్రకారంగా ఆవపిండి వచ్చేసి రెండు వందల గ్రాములండి. మెంతుపిండి వచ్చేసి వంద గ్రాములు. ఇప్పుడు నేను కారము వేస్తున్నాను. దాదాపు కారం అర కేజీ వేసాను.
Swimming, swimming, swimming like a bird. Dreaming, dreaming, I can fly to anywhere. You are, you are, you are. That's right. Mm-mm. Swimming, swimming, swimming like a dreaming, I can fly to anywhere.
కారం ఎంత కలిపాను, ఉప్పు ఎంత కలిపాను, ఆవాలు ఎంత కలిపాను, అన్ని కొలతల ప్రకారంగా నేను మీకు డిస్క్రిప్షన్లో నేను ఎంతెంత కలిపానో మీకు రాసి పెట్టుంచుతాను.
You are, you are.
మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
కారం నేను అర కేజీ వేసానని చెప్పాను కదండి. ఉప్పు నాకు ఇక్కడ పావు కేజీ పట్టింది నా లెక్క ప్రకారంగా. కానీ మీరు ఉప్పు తక్కువ తినాలనుకుంటే ఉప్పు మీరు తక్కువ వేసుకోవచ్చు, మీరు తగినంత వేసుకోవచ్చు. నేను మాత్రం ఇది కల్లుప్పు అండి. కల్లుప్పు పట్ మళ్ళీ వే ఎండకు పెట్టి దాన్ని మిక్సీకి వేసాను. ఆ ఉప్పు వేసిన తర్వాత నేను ఈ చిన్నులపాయల్ని తొక్కు కూడా తీసి పక్కన పెట్టాను. ఇవన్నీ నేను చిన్నులపాయలు కూడా ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్ బాగొస్తుందని చిన్నులపాయలు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను, పావు కేజీ తీసుకున్నాను అనమాట. ఆ పావు కేజీలో ఒక వంద గ్రాముల్ని నేను ఇలా తొక్కు తీసి కలిపాను. మిగతా నూట యాభై గ్రాముల్ని పేస్ట్ చేసి కలిపాను. ఇప్పుడు నేను పేస్ట్ వేశాను. ఇప్పుడు నూనె మాత్రం రెండు లీటర్లు పట్టిందండి. ఎందుకంటే పేస్ట్ ఎక్కువ కలిపానని చెప్పాను కదా, నాకు పేస్ట్ ఎక్కువ కావాలన్నాను కదా, ఆ పేస్ట్ ఎక్కువ కావాలి కాబట్టి నేను కొంచెం పౌడర్, ఆవపిండి పౌడర్ కొంచెం ఎక్కువ వేసాను. అందుకనే నూనె ఎక్స్ట్రా వేస్తున్నాను. చూడండి, నాకు ఒక లీటర్ వేస్తే నాకు అసలు కలబడలేదు, అందుకని మళ్ళీ ఇంకో నూనె వేసాను. ఇంకా ఒక అర అర లీటర్ వేసాను, ఒకటిన్నర లీటర్ పట్టింది నాకు. నేను వెంటనే జాడీలో పట్టించేసానండి. చాలామంది అంట అదే గిన్నెలో పెట్టి మూడు రోజుల తర్వాత మూడు రోజులు కలిపెట్టి తర్వాత జాడీలోకి ఎక్కిస్తారంట. కానీ నేను మాత్రం ముందుగానే జాడీలోకి ఎక్కిచ్చేసాను. ఎందుకంటే నాకు ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే, నా చిన్నప్పుడు మా తాతయ్య నాకు మామిడికాయ పచ్చడి చేశాడు. ఇలా మామిడికాయ పచ్చడి చేసి వెంటనే జాడీలోకి ఎక్కిచ్చేసేసి ఆ గిన్నెలో అన్నం వేసుకొని కలిపి అందరికీ పెట్టాడండి. నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అమ్మమ్మకి అందరికి కలిపి పెడితే అసలు ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఆ టైంలో నాకు అది గుర్తొచ్చింది ఎందుకో నాకు. కొన్ని జ్ఞాపకాలు అలా బాగుంటాయి తలుచుకుంటుంటే. అందుకనే నేను వెంటనే ఈ పచ్చడంతా ఈ జాడీలోకి ఎక్కిచ్చేసి ఈ గిన్నెలో రైస్ తినాలనే ప్లాన్తో నేను త్వరగా తీసేస్తున్నాను అనమాట.
రియల్గా అలా అన్నం కలిపి ఒక్క ముద్ద నోట్లో వేసుకోగలనే నిజంగా ఈ పచ్చడి నేనే పెట్టానా అని డౌట్ వచ్చింది. కానీ మీరందరూ సాక్ష్యంగా చూశారు కదండి, చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.